అమ్మా నాన్నల్ని వదిలేసి ఈ ఊరు వచ్చేసాను. రెండు నెలల నుండి ప్రతిరోజు సువార్త చేస్తున్నాను, కరపత్రికలు పంచుతున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను. కానీ ఒక్కరు కూడా ప్రభువును అంగీకరించలేదు. యూట్యూబ్లో చెప్పిన వాక్యానికి కూడా పెద్దగా వ్యూస్ రాలేదు. నేను చేయాల్సింది ఇంకా ఏమైనా ఉందా? ప్రభువా, నిరుత్సాహం నాలోనికి రాకుండా సహాయం చేయండి. నిజమే, ఒక వ్యక్తి జన్మించడానికే తొమ్మిది నెలలు పడుతుంటే అతను తిరిగి జన్మించడానికి ఎంత సమయం పడుతుంది? రెండు నెలల్లోనే కొంతమంది రక్షించబడిపోవాలని కోరుకోవడం నా తప్పే ప్రభువా. అలాగే నువ్వు ఒక్కరోజులోనే అనేకుల్ని మార్చడానికి సమర్థుడివి. Thank you lord. నన్ను ఇప్పుడు నీవు బలపరిచినందుకు నీకు స్తోత్రాలు. ఇంకెప్పుడూ నిరుత్సాహపడను.
ఓనర్ బాగా ఏడిపించేస్తున్నాడు రా.
ఏరా డబ్బులు అవ్వట్లేదేంటి?
సరిగ్గా ఇవ్వట్లేదురా, పని చేస్తున్నాను కానీ.
ఓ సంతూర్ సబ్బు ఇయ్యండి.
పని అర్జెంట్ అంటాడు, డబ్బులు అడిగితే ఇవ్వడు.
అరే బాలు సంతూర్ సబ్బి అమ్మ.
బాగా ఏడిపించేస్తున్నాడు రా. ఈలోగా చేసిన పనికి వంకలు. ఇంకెంతరా, పదిహేను రోజుల్లో అయిపోద్ది, గొడవ వదిలిపోతుంది. ఇలాంటి పని చేయకూడదురా బాబు. ఎవడో నా గురించి ఓనర్కి బ్యాడ్గా చెప్పుంటాడురా.
అన్నా, ఒక కూల్ డ్రింక్ ఇవ్వా?
అలా జరిగిందంటావు అయితే.
అవును రే, నాగమణి గారికి ఎలా ఉంది?
పని అవదరా.
మరి గత్తికి పకీర్ దగ్గరికి తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళారా, అన్నీ కట్టించారు, ఏం పని అవ్వలేదు. ఈరోజే రేపు అన్నట్టుగా ఉంది.
అవునా?
ఏమైందన్నా?
నాగమణి గారని పాపం చేతబడి చేసేసారండి.
చేతబడా?
ఏంటండి నవ్వుతున్నారు?
చూడ్డానికి చదువుకున్న వాళ్ళలా ఉన్నారు, మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా?
గేదె ఉదయం పాలిస్తుందండి, సాయంత్రం సడన్గా పాలు ఇవ్వడం మానేస్తుంది, తిండి కూడా మానేస్తుంది. మరుసటి రోజు చచ్చిపోద్దండి. తిరిగి తిరిగి మనిషి అండి, సడన్గా మంచాన్ని పట్టేస్తాడు. తర్వాత ఎన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినా పని అవదండి. వారం రోజుల్లో చచ్చిపోతాడు. పచ్చని చెట్టు అండి, రాత్రికి రాత్రి ఎండిపోద్ది. ఇలాంటిది మూడు నెలలకు ఒకటన్నా జరుగుతుందండి. చిన్నోడో పెద్దోడో ముసలోడో ఎవరో ఒకరు చనిపోతూ ఉంటారండి. నమ్మకపోతే ఏం చేస్తామండి?
అవునా?
అవునండి. ఒరే వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
ఒరే లోపల పో, లోపల పో. ఇదేంట్రా బాబు ఇలా తిరుగుతున్నాడు?
ప్రభువా, మాంత్రిక శక్తులు కానీ చేతబడులు కానీ ఇంతకాలం లేవని అనుకున్నాను. కానీ ఇప్పుడు స్వయంగా అనుభవించి తెలుసుకున్నాను. నన్ను ఈ చలి జ్వరం నుంచి విడుదల చేయండి. చీకటి శక్తులను అణిచివేయడానికి నాకు శక్తిని దయచేయండి. నీ మీద ఉన్న విశ్వాసంతో నాగమణి గారికి ప్రార్థన చేయడానికి రేపు వెళతాను ప్రభువా. నాకు అద్భుత విజయం దయచేయండి. యేసు, నీ నామానికి విజయం.
నమస్తే అండి.
వందనాలండి. ఎలా ఉందండి?
వారం రోజుల నుంచి ఏమీ తినలేదు. ఈ చెయ్యండి బాబు.
కళ్ళు మూసుకోండమ్మా. ఈమె చనిపోతుందని ఊరంతా అనుకుంటున్నారయ్యా. ఈమె కుటుంబ సభ్యులు ఎంతో బాధపడుతున్నారయ్యా. చనిపోయిన లాజరును బ్రతికించిన నీకు చావు బ్రతుకుల మధ్య ఉన్న ఈమెను బ్రతికించడం ఎంత ప్రభువా. ప్రభువా, నువ్వు సర్వశక్తిమంతుడవు, సజీవుడవు. ఆ విషయం ఈ గ్రామానికి తెలియనట్లు అద్భుతం చేయి తండ్రి. ఆమేన్.